కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి రేవంత్ రెడ్డి గారు గారి నుంచి మన నర్చకన్నా ఆక్రవేంది ఆర్ధర్యాలు అరవై వేల రూపాయలు అరవై వేల రూపాయలు ముఖ్యమంత్రి సహాయ నిధికి వెళ్ళి కరుట్ల పట్టణంలో దాదాపు నాలుగు లక్షల ఎనభై ఎనిమిది వేల రూపాయల చెక్కులు కూడా మరో గత మూడు నాలుగు నెలల క్రితం ప్రమాదం జరిగి కొంతమందికి పెద్ద ఆపరేషన్లు అయి వీళ్ళందరూ కూడా చీఫ్ మినిస్టర్ రిలీఫ్ ఫండ్కి ఇవ్వడం జరిగింది అందులో మా ముఖ్యమంత్రి గారి సహాయ నిధికి వెళ్ళి ఈరోజు చెక్కులు మంజూరు అయినాయి ముఖ్యంగా పేద ప్రజలందరూ కూడా ఇక్కడ అందరు చాలా ఇంకో గతంలో గత ప్రభుత్వంలో చెక్కులు వచ్చి బాగా ఆలస్యంగా వచ్చేటి ఇప్పుడు మా ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో వైద్యం విద్యకు ముఖ్యంగా చాలా ఇంపార్టెన్స్ ఇస్తూ ఎవరెవరైతే అనారోగ్యంతో హాస్పిటల్ పాలై మరి వాళ్లకు బిల్స్ కట్టలేని సోమతలు ఉన్న వాళ్ళందరూ కూడా ఈరోజు మా ముఖ్యమంత్రి గారు తక్షణమే చీఫ్ మినిస్టర్ రిలీఫ్ ఫండ్కి వెళ్ళి రేవంత్ రెడ్డి గారు ఇవాళ కొరుట్ల ఓన్లీ కొరుట్లకు నాలుగు లక్షల యాభై ఎనిమిది వేల రూపాయలు ఈరోజు ఇవ్వడం జరిగింది నిన్న అలాగే మెట్పల్లిలో కూడా దాదాపు ఆరున్నర లక్షలు మెట్పల్లిలో కూడా ఇవ్వడం జరిగింది ఎవరికి ఏమి ఇబ్బంది ఉన్నా కూడా ముఖ్యమంత్రి గారు స్పెషల్ దృష్టి పెట్టి హాస్పిటలైజ్ అయిన వాళ్లకు ఇమీడియట్గా తక్షణ సాయం అందించాల్సిందిగా మాకు కూడా ఆదేశాలు ఇచ్చారు ఆ ముఖ్యమంత్రి సహాయ నిధులకు వెళ్ళే ఈరోజు నాలుగు లక్షల యాభై ఎనిమిది రూపాయలు మంజూరు చేయబడడం జరిగింది